హాయ్ వియర్స్, ఇప్పుడు మనం హోటల్లో ఆర్డర్ చేసుకుంటే పూరికి కర్రీ ఇస్తారు కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. అది ఇప్పుడు ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి. సింపుల్గా ఈజీగా టేస్టీగా ఉంటుంది, మీరు ఎంజాయ్ చేస్తారు.
స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాము. 4 గరిటెల నూనె పోసుకుందాం. ముల్లంగి ముక్కలు వేసుకుందాం. ఈ ముల్లంగి ముక్కలు కొంచెము ముల్లంగి స్మెల్ వస్తుంది కదండి, చిన్న లో ఫ్లేమ్లో మనము పెట్టి వేయించుకొని దాని వాసన పోయే వరకు లో ఫ్లేమ్లోనే మనం వేయించుకుందాం. ముల్లంగి పచ్చి వాసన పోయే వరకు, అలాగే ఇక్కడ దీన్ని కొంచెం కలర్ మారే వరకు వేయించుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనము క్యారెట్ ముక్కలు వేసేసుకుందాం. ఒక 2 మినిట్స్ ఇది కూడా వేయించుకుందాం. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, నేను దీంట్లో సాల్ట్ కానీ పసుపు కానీ ఏది వేయట్లేదండి. ఫస్ట్ నూనెలో ఇవన్నీ వేపుకుంటున్నాను, పచ్చి వాసన పోయే వరకు వేపుకుంటున్నాను. దానివల్ల టేస్ట్ బాగుంటుంది. ఈ క్యారెట్ కూడా లో ఫ్లేమ్లో కొంచెం వేయించుకుందాము. బీనీస్ వేసేసుకుందాము. ఆలుగడ్డ ముక్కలు వేసేసుకుందాము. కూరగాయలు ఇప్పుడు కొద్దిగా మగ్గినాయి. తర్వాత మనం ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. ఇక్కడ మీరు గమనించాలి, నేను ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోలేదు. ఇప్పుడు కూరగాయలు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఎందుకంటే గ్రేవీ బాగా రావాలంటే ముందుకంటే ఇప్పుడు వేసుకుంటే బాగా వస్తుంది. 1 టీ స్పూను ఉప్పు వేసేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ పసుపు. దీంట్లో ఇప్పుడు మనము కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసేసుకుందాం. కాలీఫ్లవర్ లాస్ట్కి ఎందుకు వేస్తున్నానంటే ఇవి తొందరగా కుక్ అయిపోతుంది కదండి, మళ్ళీ నలిగిపోయి మొత్తం గుజ్జు గుజ్జు అయిపోయి అందులో కలిసిపోతుంది కాబట్టి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపేసుకుందాం. ఇవి వేసుకున్న మసాలా అంతా ఒకసారి పట్టేలాగా చిన్న లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పెట్టుకుందాము. మూత పెట్టేసి మనం 5 మినిట్స్ ఈ మసాలాలో మగ్గాయండి. ఇప్పుడు మనం దీంట్లో కారం వేసేసుకుందాం. 1.5 స్పూన్ కారం వేసేసుకుందాము. మీకు ఎలా కావాలో మీ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ 1.5 స్పూన్ నాకు సరిపోతుంది. ఈ కర్రీ మొత్తం ఎంత లో ఫ్లేమ్ మీద వండుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. మెల్లమెల్లగా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క వెజిటేబుల్ వేసుకుంటూ మనం మగ్గిస్తూ చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. మసాలా కారం అని ముక్కలో పట్టేసింది కాబట్టి మనం ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని, 1 గ్లాస్ వాటర్ పోసాను. ఒకసారి కలిపేసుకొని ఒక 1 విజిల్ పెట్టుకుందామండి. 1 విజిల్ వచ్చే వరకు మనం ఈ కొబ్బరిని మిక్సీ పట్టుకుందాము. కొబ్బరి పొడి చేసుకున్నానండి, మెత్తగా గ్రైండ్ అయ్యింది. దీంట్లోనే ఒక కప్ పెరుగు వేసుకొని మనం గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొబ్బరి పొడి ఇంకా పెరుగు వేసి కలిపి మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది బటర్ లాగా వెన్నలాగా ఉంది, జారిపోతుంది. ఇలా రావాలి మిక్సీలో నూరుకుంటే. ఇప్పుడు ఈ పేస్ట్ని ఈ కర్రీలో కలిపేసుకుందాం. ఒక 10 మినిట్స్ మనం మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇందాక మసాలా గ్రైండ్ చేసుకున్న జార్లో కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇలా పోసేసుకుందామండి.
నేను ఇక్కడ పూరి కోసం చేసుకుంటున్నా కాబట్టి కొంచెం కర్రీ తిక్కగా చేసుకుంటున్నాను.
Half tea spoon garam masala, half tea spoon ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి. లాస్ట్లో ఇవన్నీ కూడా మసాలాలు వేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు లాస్ట్లో వేసుకుంటే ఈ ఫ్లేవర్ని బయటికి తీసుకొస్తుంది. కొద్దిగా కస్తూరి మెంతి. లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పెట్టుకుందాము. చూడండి పైన నూనె తేలుతుంది. ఇప్పుడు కర్రీ మనకి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కర్రీ చూడండి ఎంత బాగా వచ్చిందో. దీంట్లో ఏదో ఫ్రెష్ క్రీమ్ వేసినట్టు ఏదో వేసినట్టు ఖాళీ కొబ్బరి పొడి పెరుగు గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఈ కర్రీ పూరికే కానీ చపాతీకే కానీ జీరా రైస్లో, బగారా రైస్లో, ప్లెయిన్ రైస్లో దేంట్లో అయినా బాగుంటుంది. మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ రెడీ అండి. Thank you for watching video.